నేను వచ్చి చిన్న వయసులోనే పెళ్లి చేసినారు సార్. మా అమ్మ మా నాయన నేత వయసులోనే పెళ్లి కాకనే పెళ్లి చేసినారు. చేసింటే అతను నన్ను ఎక్కువ హింస పెట్టినాడు. నా భర్త వచ్చి తాగేసి వచ్చేది, కొట్టేది, తిట్టేది, రోజు వచ్చి నాకు హింస అనేది ఎక్కువ పెట్టేది. అంటే మాకు వచ్చి మా అత్తగారికి వచ్చి ఆస్తి పాస్తి ఉంది, భూమి ఉంది, మడి అవన్నీ ఉన్నాయి సార్. ఇంకా అవన్నీ నేను అడుగుతానేమని చెప్పి మా బావ కొడుకు, మా బావ వాళ్ళ తోడుకోడళ్ళు అందరూ చెప్పేది. రోజు నా మగునికి తాపిచ్చేది, ఎక్కువ నాకు హింస పెట్టేట్టుగా చేసినారు సార్. ఇంకా నన్ను ఇంట్లో నుండి పంపించేయాలి అని చెప్పి ఒకరోజు ఎక్కువ తాపేసినారు. కిరసనాలు కానీ చేతికి ఇచ్చినారు సార్. ఆమె నన్ను చంపేసుకోండేసేయి, మేము కలిసి ఉంటే నీకు చూసుకుంటామని చెప్పినారు. అతను వచ్చి ఒక రోజు తాగేసి వచ్చి నా మీద కిరసనాలు పోసి అంటించేదానికి తయారు పడిపోయినాడు. నేను అతను తాగిన మత్తులో ఉన్నాడు కాబట్టి నేను అతను అక్కడ కిందికి దబ్బేసి నేను బయటకు వచ్చేసినాను. బయటకు వచ్చేసిన తర్వాత ఇంక ఒళ్ళు అంతా కిరసనాలు పోసేసినాడు అని చెప్పి చీర అంతా పెరికేసినాడు. ఆ తాగిన మత్తులో కూడా వచ్చి చీర పెరికేసినాడు. ఇట్లా బటాన బయల ఇట్లా బజార్లోనే సార్, ఎవరు ఇరుగు పొగురు వాళ్ళు కూడా అక్కడ ఎవరు మాట్లాడించిన వాళ్ళు కూడా లే, ఎవరు అడ్డం వచ్చిన వాళ్ళు కూడా లే. ఇట్లా అబ్బు చేతులు పట్టుకొని నిలబడుకున్నా, కొత్త లంగా తన జాకెట్ తన నిలబడుకున్నా, ఒక్కరు కూడా వచ్చి నన్ను ఇది చేసిన వాళ్ళు కాదు. మళ్ళీ ఎవరో మా అమ్మ మా నాయనకి ఎవరో చెప్పింటే మా అమ్మ మా నాయన వచ్చినారు, మా అత్తగారు ఊరికి వచ్చినారు, పిలుచుకొని వచ్చేసినారు. మళ్ళీ అట్లే పిలుచుకొని వచ్చేసాక నేను ఏదో కూలి పని చేసుకుంటా మా అమ్మ మా నాయనతో నుండి కూలి పని చేసుకుంటా ఉంటే మా ఊరు పక్కనే పరాకొల్లపల్లి, ఆమె పేరు రవణమ్మ. ఆయమ్మ వచ్చి రోజు నువ్వు ఇట్లా కూలికి పోయేదానికన్నా నువ్వు హైదరాబాద్కి పోతే నెలకు 15,000 లేదా 10,000 జీతం ఇస్తారమ్మా, నువ్వు ఇంట్లో వంట చేసేది, బోకులు కడిగేది, కసువులు ఊడిసేది అట్లాంటివి చేసుకునేది అని చెప్పింది. కానీ నేను వినలేదు, వినకుండా గమ్ము నుండిపోయినా అట్లే పనికే పోతానే ఉంటే రోజు వచ్చి నన్ను అడుగుతూనే ఉన్నింది. నేను ఎప్పుడూ ఆలోచన చేసి వినలే. ఓ రోజు ఒక 10 రోజులు అయితే మాకు చాలా ఇబ్బంది అయిపోయింది సార్. ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంట్లో తినేకి ఇది ఏది లేక ఇది కాకుండా ఉండే ఆ టైంలో ఇంకా నాకు ఎక్కడ అవకాశం జరగక ఏదే దిక్కు తెలక నేను మళ్ళా వచ్చి ఆ టైంలో కూడా అమ్మ అడిగింది, ఏమ్మా పాతావా ఎట్లా నీ పరిస్థితి ఎట్లుంది, 10 రోజుల నుండి ఏం సంపాదన కూడా లేదు, తినే కూడా మీకు అన్నం లేదు అని మీ న్యాయ అని చెప్పింది సార్. సరే అమ్మా పాతాను లేని అన్నాను. ఇంట్లో పనికైతేనే నేను పాతాను, వేరే పనికైతే నేను ఎక్కడ పోను, నాకు అట్లాంటివి పట్టవు.
కానీ మీకు ఆ విషయం చెప్పే ముందు మీకు భర్త వేధించి రోడ్డు మీద కిరోసిన్ పోసి చంపడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు మీ నాన్నగారు మీ అమ్మగారు వచ్చి ఉన్నారు, కానీ కాలనీ వాళ్ళు ఎవరు ఆదుకోలేకపోయారు. కానీ మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు?
ఆ ఖాళీ వాళ్ళు కంప్లీట్ ఇచ్చినా కూడా పోలీసు వాళ్ళు అప్పటికి పట్టించుకోలేదు సార్ ఎవరును. నాకు ఆస్తి కావాలని కూడా కంప్లీట్ ఇచ్చినాము. నా మొగునాస్తి నాకు స్వాధీనం కావాలని కూడా కంప్లీట్ ఇచ్చినాము. కానీ నా మొగునాస్తి వాళ్ళు మా బావ కొడుకులు, మా బావ పోలీసులు ఏమన్నారు సార్, నీకు నీ ఆధారంలో ఏంటివి లేవు కదమ్మా, వాళ్ళ ఆధారంలో నీ తావా ఆధారంలో ఏంటివని ఉంటే నువ్వు కోర్టుకి వేసుకోమ్మా అని అన్నారు.
పోలీసులు ఏమన్నారు?
ఇంకా నా తావా
కానీ నీ భర్త కొట్టాడు అని కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా యాక్షన్ తీసుకోలేదా?
తీసుకోలేదు సార్.
తీసుకోలేదు అప్పటికి.
తీసుకోకపోవడం తర్వాత రమణమ్మ మీ దగ్గరకు వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగింది?
తర్వాత వచ్చి ఇంక ఇట్లే సార్ పనికి పోతా ఉంటే అమ్మ వచ్చి చెప్పిన తర్వాత మాకు ఎక్కువ గడిచేదానికే కష్టం అయిపోయింటే, అంటే ఇంక మా అమ్మ మా నాయన వచ్చి వయసు అయిపోయింది సార్. ఇంక వాళ్ళ కొడుకులేమో ఇద్దరు ఉన్నారు, కానీ వాళ్ళు పట్టించుకోరు సార్. నేను మొగ్గు పెట్టేసి ఇంటికి వచ్చినానని చెప్పి వాళ్ళు కూడా పట్టించుకోలేదు సార్. పట్టించుకోకుండా ఉంటే మళ్ళీ ఇట్లే ఇంకేమో నేను నెలకు 10,000 15,000 అంటే నేను కూడా కొద్దిగా ఇదైనాను సార్. ఏదో మా అమ్మను మా నాయనను పోషించుకుందాంలే, ఇంక మాకు ఎవరు లేరని చెప్పి ఆలోచన చేసినాను. మళ్ళీ అమ్మ కూలికి పోతా ఇంట్లో మా అమ్మ మా నాయనకు కూడా చెప్పిండ్లే నేను ఇట్లా వెళ్ళిపోతున్నానమ్మా అని. కూలికి పోతున్నానని చెప్పేసిన వెళ్ళిపోయినా. మళ్ళా మా ఊరు పక్కనే స్టేషన్ ఉండింది. ఆ స్టేషన్ కాడికి వచ్చేయమ్మ నువ్వు టిక్కెట్లు తీసుకుంటాను అని చెప్పింది అమ్మ రవణమ్మ. టిక్కెట్లు తీసుకుంది. నేను ఆ స్టేషన్ కాడికి వెళ్ళక మళ్ళీ వచ్చి కదిరికి పిలుచుకొని వచ్చేసింది. కదిరికి పిలుచుకొని వచ్చి రైలు స్టేషన్లో దిగినాము. రైలు స్టేషన్లో ఏంటంటే మళ్ళీ గెజ్జిరెడ్డిపల్లి క్వార్టర్స్లోకి పిలుచుకొని వచ్చింది. గెజ్జిరెడ్డిపల్లి క్వార్టర్స్లో వచ్చి ఒక అతని పేరు ఒలి, ఒక అతని పేరు అజీమ. వాళ్ళిద్దరు వాళ్ళు మొత్తం అంతా మీటింగ్ అంతా వాళ్ళిద్దరిదే. ఈ అమ్మ తనకల్ నుండి కదిరికి పిలుచుకొని వచ్చింది. వీళ్ళు ముగ్గురు బోకర్లే సార్. మొత్తం అయితే ఇప్పుడు వీళ్ళు ఇద్దరు ముగ్గురు మాత్రం బోకర్లే, పక్కా బోకర్లే. ఇక్కడ నింటే అమ్మాయిలను అక్కడ పిలుచుకొని పోయి ఇది చేసే బోకర్లు మాత్రమే. మళ్ళా టికెట్లు బుక్ చేయాలని చెప్పినారు వాళ్ళు. భాషలు అంటే నాకు భాష రాకుండా ఉండే సార్ అప్పుడు, హిందీ రాకుండా ఉండే, వాళ్ళు మాట్లాడుకునేది నాకు అర్థం కాకుండా ఉండే. ఇంక వీళ్ళిద్దరు అజయ్ ఒలి మాట్లాడుకునేది టికెట్లు 3 రోజులు పడుతుంది, 2 రోజులు లేట్ అవుతుంది అని ఈ అమ్మకు రవణమ్మకి చెప్పినారు. మళ్ళీ ఏమక్క నేను నీ అమ్మని అడిగితే టికెట్లు లేట్ అవుతాయంటమ్మా, 2 రోజులు ఉండాలంటే మనం ఏడాను అని. సరేలే అని నేను. మళ్ళీ భోజనము వాళ్ళు బాత్రూము పాస్ బాల్ ఒంటికి బాల్ ఏంటికి వాళ్ళన్నీ వాళ్ళు లోపలన్నీ ఇది చేసినారు, నన్ను బయటకు రానియకుండా.
కదిర్లో
కదిర్లోనే సార్, గజ్జలరెడ్డిపల్లి క్వార్టర్స్లో చేసినారు. నేను బయటకు వస్తే నన్ను ఎవరన్నా పట్టుకుంటారేమో లేదు కనుక్కుంటారేమో అని చెప్పి నన్ను బయటకు రానియకుండా ఇది చేసినారు. కానీ మళ్ళా 3 రోజుల తర్వాత టికెట్లు బుక్ అయినాయి అని చెప్పి వాళ్ళకి మళ్ళీ 3 రోజుల తర్వాత బురకాయ వేసినారు నాకు. బురకాయ వేసినారు, ఆటోలో పిలుచుకొని పోయినారు స్టేషన్కు.
మీరు అడగలేదా నాకు బుర్కా ఎందుకు వేస్తున్నావని?
అడిగినాను, ఇట్లా పిలుచుకొని పోయేటప్పుడు ఎవరన్నా చూస్తే మళ్ళీ పోలీస్ కంప్లైంట్లు ఇస్తారు, అవి ఇవి ఇబ్బంది అవుతాయి అని అన్నారు. ఇప్పుడు పని చేసుకునేదానికే కదా పాతాండేది, ఇంకేంటికి కాదు కదా అన్నారు. అప్పుడు కూడా అడిగినాను నేను, పని చేసుకుండేకేమ్మా నీకేం మేమేమన్నా అబద్ధం చెప్తామా అన్నారు. ఏమో అబద్ధం చెప్తున్నారు ఎట్లా అని కూడా అడిగినాను నేను ఆ టైంలో కూడా. ఇంక మళ్ళీ ఎందుకు బురక ఎత్తన్నారంటే ఎవరన్నా చూస్తే నీకు ఇబ్బంది అవుతుంది మాకు ఇబ్బంది అవుతుంది అన్నారు. సరేలే ఇంకేమోలే అని చెప్పి నేను ఆలోచన చేసిన. అంటే ఇప్పుడు ఉన్న గవనం అప్పుడు లేదు సార్ మాకు.
అవును,
ఇప్పుడు ఉన్నట్టు అప్పుడు ఉన్నింటే కన్నా అది వేరేగానే ఉండు.
వేరేగా ఉంటుంది.
మళ్ళా పిలుచుకొని పోయినారు, కదిరి స్టేషన్లోకి పిలిచిపోయినారు. మళ్ళీ ఆడొచ్చి దీనికి ఇక్కడ ఉంది సార్, ఇది గుంతకల్, ఇది గుంతకల్ కాదేమో ఇక్కడ కాదు సార్, ధర్మవరానికి సార్.
గుత్తి. ధర్మవరం.
ధర్మవరానికి పిలుచుకొని పోయినారు. నైట్ 11 గంటలకు ఉందంట ట్రైన్. ఆ ట్రైన్కి ఎక్స్ప్రెస్కు పిలుచుకొని పోయినారు. నాకు ఇక్కడ చెప్పిండేది ఏమని, హైదరాబాద్కు అని చెప్పినారు. సరేలే అని చెప్పి హైదరాబాద్కే కదా అని చెప్పి నేను ఆలోచన చేసిన. హైదరాబాద్ దాటుకున్నాము, అన్నీ దాటుకున్నాము. ఆటికి పోయినాక ఇదే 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 ఇదేనా అంటే నేను హైదరాబాద్, ఇది హైదరాబాద్ కాదు ఢిల్లీ అంటారు. అజీ రవణమ్మను ఒలి ఇక్కడి నుండి తీసిచ్చిండేది టిక్కెట్లు అజీము మెయిన్ బోకరు వాడే. మాకు టిక్కెట్లు కట్టింటి వాని ఖర్చులు అవన్నీ ఇక్కడి నుండి పంపించిండేది వాడే. వీళ్ళిద్దరు నాతో వచ్చిండేది మాత్రము ఒలిని రవణమ్మ, వీళ్ళు నన్ను నాటికి పిలుచుకొని పోయిండేది. మళ్ళీ ఇక్కడి నుండి అజీం ఫోన్ చేసినాడు. అక్కడ ఎవరికి, జరీనాకు ఫోన్ చేసినాడు ఢిల్లీకి. అప్పుడు ల్యాండ్ ఫోన్లు సార్ ఉండింది, ఫోన్ చేసినాడు. మళ్ళీ ఆయమ్మ ఏమని చేసింది, ఆటో పిలుచుకొని రైలు స్టేషన్ దాకా వచ్చింది. రైలు స్టేషన్ దాకా వచ్చేళ్ళకి ఇంక వీళ్ళు మామూలుగా ఒలిని రవణమ్మ మామూలుగా పిలుచుకొని పోయి పిలుచుకొని వస్తానే ఉన్నారు మనుషుల్లో. పాతాన్నిట్టి గుర్తుపట్టేసినారు వీళ్ళు వాళ్ళిద్దరిని, అమ్మ జరీనా అనే అమ్మ. మళ్ళీ పిలుచుకొని పోతానిట్టే పిలుచుకుంది, ఆటోలో కూర్చొని పెట్టుకుంది. బిరిబిన్ని వచ్చేసింది. బిరిబిన్ని వస్తానిట్టే గూకున్న మళ్ళా పైకి ఇట్లా చిన్న చిన్న కమరాలు ఉంటాయి సార్, పైన చిన్న చిన్న కమరాలు ఉంటాయి. పిలుచుకొని పోయినారు. రూమ్కి పిలుచుకొని పోతే ఇట్లా పెద్ద హాల్ ఉంది సార్, పెద్ద హాల్ ఉంది. పైన చిన్న చిన్న రూములు ఉన్నాయి. ఒక హాలు మొగుడు రూములు ఉన్నాయి పైన, కింద ఇట్లా పెద్ద హాల్ ఉంది. ఆ హాల్లో వచ్చి అన్నీ టేబుల్ మాదిరి వేసినారు. ఇవి చెక్క ఉంటాయి సార్ టేబుల్, అట్లాంటివన్నీ ఇట్లా వరుస అట్లా వరుస ఇట్లా నాలుగు పక్కల నాలుగు వరుసలు వేసినారు. నాలుగు పక్కల నాలుగు వరుసలు వేసినారు. కానీ నాలుగు పక్కల జీన్స్ ప్యాంట్లు వేసుకున్నారు, టీ షర్ట్లు వేసుకున్నారు, ఎంటుకలన్నీ ఎరపోసుకున్నారు, లిప్స్టిక్ మేకప్లు చేసుకున్నారు, మిడ్డీలు వేసుకున్నారు. మొత్తం అంతా లైన్లు లైన్లు కూర్చున్నారు ఆడపిల్లలంతా. నేను ఏంది వాళ్ళ కళ్ళ చూసి నేను ఆశ్చర్యం పడిపోతే, ఏందక్క వీళ్ళు ఇట్లా కూర్చున్నారు అని అడిగినా నేను నాటికి. ఆహా వాళ్ళంతా ఇంట్లో ఉండోళ్ళేలేమ్మా, వాళ్ళంతా వాళ్ళ కూతుర్లు వాళ్ళ కోడళ్ళు అని చెప్పిరే, ఏడే మనం పనిచేసేది అని చెప్పింది అమ్మ. ఇట్లా పనిచేసేదానికి వీళ్ళంతా ఎలా ఇట్లా కూర్చున్నారు అని అంటే, అది నీకు వేరే గుందిలే, నేను పైన చెప్తా పదా రూమ్లోకి పోదామని. మళ్ళీ పైకి పిలుచుకొని పోయినారు, భోజనం ఎత్తకొచ్చి పెట్టినారు. కొంచెంసేపు రెస్ట్ తీసుకోండి అని చెప్పింది జరీనా. కొంచెంసేపు పండుకున్నాము. కొంచెంసేపు పండుకున్న తర్వాత మళ్ళీ లేచినాము, స్నానం చేయిపోండి అని చెప్పి పంపించినారు కిందికి. స్నానం చేసినాము, మళ్ళీ డ్రెస్ వేసుకోమనింది. అక్కడ పంజాబ్ డ్రెస్సులు వేసుకోవాలంటే ఇట్లా చీరలు కట్టుకొనిరు, పంజాబ్ డ్రెస్ వేసుకోమన్నారు. బ్యూటీ పార్లర్ పిలుచుకొని పోయింది జరీనా నన్ను పిలుచుకొని పోయింది. మళ్ళా ఎంటుకలు కటింగ్ చేయించింది, మగమంతా బాగా నీట్గా చేయించేసింది, ఐబ్రో చేయించేసింది, ఫుల్గా మనిషిని బాగా మేకప్ చేసేదానికి తయారు చేయించేసా బ్యూటీ పార్లర్ పిలుచుకొని పోయి. మళ్ళీ ఆడికి పిలుచుకొని పోయింది, మళ్ళీ ఇంటికి పిలుచుకొని వచ్చింది, మళ్ళీ పైకి పిలుచుకుపోయింది. పైకి పిలుచుకుపోయి ఇంకో పాప అనే పాప ఉంటే ఆయమ్మతో ఉండే పిల్లలకే చెప్పింది, ఆ పాపకు గౌని అదే మిడ్డీ వేయించుకొని కిందికి పిలుచుకురండి అని మేకప్ చేసుకొని వచ్చినారు. పిలుచుకొని వచ్చినారు. పిలుచుకొని వచ్చిన తర్వాత మళ్ళా కిందికి పిలుచుకొచ్చినారు మిడ్డీ వేసి. పిలుచుకొని వచ్చి మళ్ళా అడగోసని పెట్టి నన్ను కూడా వాళ్ళలోనే. జరిగిన తావు ఒక 30 ఒక 50 మంది ఉండారు. ఇంకొక తావు అసిన అనేమో తావు ఒక 40 మంది ఉండారు. ఇంకొక ఏమో తావు వచ్చి ఒక 100 మంది ఉంటారు. అంటే వెరైటీ వెరైటీగా నీ తావు 30 మంది ఇట్లా, ఈసారి తావు 40 మంది, ఆ సారి తావు ఒక 50 మంది, అట్లా ఒక్కొక్కరు తావు ఒక్కొక్కరు మెయింటైన్ చేసేది. ఆడికి పిలుచుకొని పోయిన తర్వాత ఇక అక్కడ ఉండే పోలీసులు లంచాలు తీసుకున్నారు సార్. ఢిల్లీలో ఉండే పోలీసులు ఇప్పుడు నన్ను పిలుచుకొని పోయినారు. నన్ను పిలుచుకొని పోయిన తర్వాత అక్కడ గరివాళ్ళన్నీ ఉంటారు. ఇప్పుడు ఆ ఇల్లు నీదనుకో సార్, ఆ ఇంటి ఓనరు నువ్వే, ఆ ఇంటి ఓనర్ను నువ్వు పోలీసులు మిల్లంపుతావు. ఇట్లా పలానా అమ్మాయి వచ్చింది ఆంధ్రా నుండి, నువ్వు రావాలా సార్ అని చెప్తారు. అది ఎస్ఐయో లేకపోతే డిఎస్పో ఎవరో తెలియదు మాకైతే. పిలుచుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పిలుచుకొచ్చిన తర్వాత నాకు పిలిచినారు లోపలికి. నీ పేరు ఏం పేరు అన్నారు. అక్కడ వచ్చి బేబీ అని పెట్టినారు. ఇక్కడ పేరు చెప్పనీళ్ళు అక్కడ వచ్చి బేబీ అని పెట్టినారు. నువ్వు యా ఊరు నుండి వచ్చినావు అని అడిగారు. నేను వచ్చి ఆంధ్రా నుండి వచ్చినాను అన్నాను. మళ్ళీ నీ ఇష్ట ప్రకారమే వచ్చినావా అని అన్నారు. అవును నా ఇష్ట ప్రకారమే వచ్చినాను అన్నాను. నీకు ఇష్టమేనా అన్నారు. ఇష్టమేను అన్నా. అప్పటికి కూడా నాకు పూర్తిగా అర్థమైందిలే, పని కోసమే అనుకున్నాను.
అంటే పని కోసం అనుకున్నావు నువ్వు.
అప్పటికి కూడా పూర్తిగా అర్థం కాలే, వాళ్ళు చెప్పనులే నాకు. సరేలే అని చెప్పినారు. నా ముందరనే 100 రూపాయల లోట్లు కట్టలు 4 కట్టలు తీసుకున్నాడు సార్ ఆడ ఉండే పోలీసు. ఆటికి వచ్చిన పోలీసు అయిపోయి 4 కట్టలు తీసుకున్నాడు. ఇప్పుడు నీది దీనికి నువ్వు కంపెనీకి నువ్వు ఓనరు, నువ్వు నడుపుతా ఉండవు. నువ్వు నడిపిన తర్వాత నేనుండా, నేను ఇప్పుడు ఆ సారే ఉన్నాడు అనుకో, ఆ సార్ మనుషులను పెట్టుకో అంటాడు. నువ్వు వచ్చి ఓనర్ అయిపోయింటావు ఆ ఇంటికి. ఈ జరీనా వచ్చి ఒక 40 మందిని 50 మందిని పెట్టుకొని నడుపుతూ ఉంటుంది. ఈ జరీనమ్మ వచ్చి ఎంత జనాన్ని పిలుచుకొచ్చిందో అంత జనం వచ్చి ఆడ ఒప్ప చెప్పాల. మళ్ళీ ఇంకా నన్ను కొనుక్కున్నట్టు ఏం లే, అమ్మేసినట్టు ఇల్లు నన్ను అజీ ఒలిని రవణమ్మ అమ్ముకొని వచ్చినట్టుగానే.
అంటే ఆ పోలీసులు డబ్బులు తీసుకుని ఏం చేశారు?
ఇంక వాళ్ళకి అది లంచం సార్ వాళ్ళకి అక్కడ.
తర్వాత ఏం జరిగింది?
మళ్ళీ ఏం జరిగింది, ఆ డబ్బులు తీసుకున్నాడు వెళ్ళిపోయినాడు అతను.